హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ tiffin sambar. నాకు మ్యారేజ్ అవ్వక ముందు నెల్లూరులో వేదాయపాలెంలో శ్రీనివాస హోటల్ అని ఉండేదండి, వేదాయపాలెం సెంటర్లో. వాళ్ళు ఈ tiffin sambar చేసేవాళ్ళు. నా మ్యారేజ్ అవ్వక ముందు ఎక్కువగా ఇడ్లీ సాంబార్ తెప్పించుకుంటూ ఉండేదాన్ని. అక్కడ చాలా బాగా చేసేవాళ్ళండి. ఆ ఇడ్లీ సాంబార్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఆ హోటల్ లేదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది అప్పట్లో. నేను అప్పుడప్పుడు ఈ సాంబార్ని ఇంట్లో చేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ tiffin sambar చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్లోకి ఒక టీ గ్లాస్ దాకా కందిపప్పును తీసుకోండి. టీ గ్లాస్ అంటే సుమారుగా ఈ కందిపప్పు 100 గ్రాముల దాకా ఉన్నాయండి. ఇలా తీసుకున్న కందిపప్పుని నీట్గా 2 సార్లు కడిగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. మనం ఇంట్లో మంచినీళ్ళు తాగుతాం కదా, అలాంటి గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని దీంట్లో ఇలా బాగా పండిన 4 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి టమాటా ముక్కల్ని ఈ కుక్కర్లో వేసుకోండి. దీంట్లోనే ఒక 5 పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వండి. పప్పు మనకి బాగా మెత్తగా ఉడికిపోవాలి, అందుకని 5 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఆ పప్పు ఉడికేలోపు సాంబార్లోకి ఒక పేస్ట్ చేసుకుందామండి. దానికోసంగా వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 5 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ వేగడానికి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా బాగా వేయించుకోండి. వీటిల్లో మీరు కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇలా విడదీసి వేసుకొని వేయించుకోండి. కొంతమంది కొబ్బరి కూడా వేస్తారండి. కొబ్బరి వేస్తే నాకెందుకో టేస్ట్ అంత బాగా అనిపించదు, అందుకని నేను కొబ్బరి వేయడం లేదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది మీకు. ఇలా ఈ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. మామూలుగా ఇళ్లల్లో చాలామంది సాంబార్ పొడి వేసి చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటాయి సాంబారు. వీటిల్లోనే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికిన పప్పుని పప్పు గుత్తితోటి మెత్తగా ఎనుపుకోండి. ఇలా పప్పు మొత్తాన్ని ఎనుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది, అందుకని మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి కలిపి పోసాను. దాంతోపాటు ఒక 3 గ్లాసుల దాకా నీళ్లు కూడా పోసానండి. చూసుకోండి, sambar మీకు పల్చగా కావాలి అంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోండి. కొద్దిగా చిక్కగా కావాలి లేదా మీడియంగా ఉండాలి అనుకుంటే నేను పోసినట్టు 3 గ్లాసుల దాకా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 3 టీ స్పూన్ల దాకా సాల్ట్ వేశాను, లేదా మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా వేసి మొత్తం బాగా కలిపిన తర్వాత ఒకసారి సాంబార్ని టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోయాయి అనుకుంటే ఈ కుక్కర్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వండి. ఒకవేళ మీకు పులుపు కానీ కారం కానీ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా పులుపుకి చింతపండు రసాన్ని పోసుకోండి. అలాగే కారం సరిపోకపోతే కొద్దిగా కారం వేసి కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మీకు sambar హోటల్స్లో లాగా కాస్త తియ్యగా ఉండాలి అనుకుంటే బెల్లం వేసుకోండి. నేనైతే ఇక్కడ బెల్లం వేయడం లేదండి. మీకు నచ్చితే కొద్దిగా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కొన్ని హోటల్స్లో మీరు టేస్ట్ చేసే ఉంటారు కదా, కొద్దిగా sambar తీయ తీయగా అనిపిస్తుంది కదా, అలాగా కావాలి అంటే బెల్లం వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, నేను సుమారుగా ఒక 10 నిమిషాల పాటు మరిగించాను. ఈ విధంగా వచ్చింది sambar. మరీ పల్చగా ఉన్న టేస్ట్ అంత బాగుండదండి, ఇలా కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సాంబార్ని పక్కన పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో 3 లేదా 4 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేయండి. ఇంగువ ఖచ్చితంగా వేయండి, సాంబార్కి ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పోపులోనే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చపచ్చగా దంచి వేయండి, నేను వేయలేదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగితేనే ఆ పోపుకే టేస్ట్ బాగుంటుంది, అందుకని అలా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాయి చూడండి. ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, కరివేపాకు కూడా బాగా వేగింది కదా. ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని సాంబార్లో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే tiffin sambar రెడీ. చాలా బాగుంటాయండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి, ఇంకా బాగుంటాయి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని వేడి వేడిగా వీటిల్ని ఇడ్లీలో, దోశలో, వడలో కానీ దేంట్లో తిన్నా కానీ చాలా రుచిగా ఉంటాయి. ఎలాంటి టిఫిన్స్కైనా సరే ఈ sambar పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఒక్కసారి ట్రై చేయండి. మరి చూసారు కదా tiffin sambar ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో, ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.